Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే తృప్తి. ఎలా ఉంటే తృప్తిగా ఉంటుంది? కొంతమందికి ఏమి చేసుకున్నా తృప్తి అనిపించదు, ఎలా ఉన్నా ఏం తృప్తి అనిపించదు. కొంతమందికి చిన్న విషయానికి చాలా తృప్తి పడిపోతూ ఉంటాం కదా. ఎలా తృప్తి పడతాం? తృప్తి పడ తృప్తిగా ఉండాలి అంటే ఏమిటి చెయ్యాలి, ఏమిటి చేస్తూను దాని గురించి చెప్తూను దాంట్లో మంచి మోరల్ స్టోరీ, మంచి నీతి కథ ఒకటి చెప్తాను తృప్తి గురించిను. కథ చెప్తూనే దీని గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? పదండి అయితే టాపిక్లోకి. Welcome అండి. తృప్తి, తృప్తి అంటే సాటిస్ఫాక్షన్. కొంతమందికి అండి ఎన్నున్నా తృప్తి ఉండదండి. మన దగ్గర ఎన్నున్నా పక్క వాళ్ళ దగ్గర అది ఉంది, వీళ్ళ దగ్గర అది ఉంది, మన దగ్గర లేదు. లేనిది వెతుక్కోవడం, ఉన్నదాంతో తృప్తి పడడం కాదట. మన దగ్గర లేనిది ఏది లేదు, ఏది లేదు వెతుక్కొని వెతుక్కొని మానసిక క్షోభ తెచ్చుకోవడం అంటే అదేనండి. గోక్కొని గోక్కొని తెచ్చుకోవడం. మనకు ఉంది కదా, ఇప్పుడు మనం ఉన్నాము శుభ్రంగా, ఏదో ఇంట్లో ఉంటున్నాము, ఏదో చేస్తున్నాము, ఏదో ఉంటున్నాము, అయిపోతుంది. లేదా అల్లా వాడికి బంగళా ఉంది, లేదా అల్లా ఆవిడ పట్టు చీర కట్టుకుంది, లేదా అల్లా ఆవిడకి డైమండ్ నెక్లెస్ పెట్టుకుంది, మనకి లేదు, ఇలా అనుకుంటుంటాం. అది తృప్తి లేకపోవడం. ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడానండి, వాడు అంత పొజిషన్లోకి వెళ్ళాడు, నేను ఇంత తక్కువ పొజిషన్లోనే ఉన్నాను, నాతో చదువుకున్నవాడు, నేను గోల్డ్ మెడలిస్ట్ని, అయినా కూడా నేను చిన్న ఉద్యోగం చేస్తున్నాను, వాడు ఎంత బాగా షైన్ అయిపోయాడు, మామూలుగా పాస్ అయిన వాడు బాగా షైన్ అయిపోయాడు అంటుంటారండి. ఎవరు ఎవరు చేసుకున్న పూజలు, ఎవరు అదృష్టాలు వాళ్ళకి కలిసి వస్తాయి. దాని గురించి మనం విచారించినందు ఏం లేదు కదా. కానీ ఏంటంటే ఉన్నదాంతో తృప్తి పడడం నేర్చుకోవాలి ముందు. లేదా తృప్తి నువ్వు నెక్స్ట్ అలాగ వాడిలాగా వెళ్ళాలంటే ఏం చేయాలో ప్రయత్నం చేయాలి, వెయిట్ చేయాలి నీ టైం కోసం. నువ్వు వెయిట్ చేసి వచ్చిన తర్వాత తృప్తి పడాలని, తృప్తిగా ఉన్న ఉండడం నేర్చుకోవాలి. మళ్ళీ ఆడి నీకు ఆ టైం వచ్చినప్పుడు ఏదన్నా అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి వెంటనే. అందిపుచ్చుకొని దాన్ని నువ్వు సవ్యమైన మార్గంలో నడిపించుకుంటూ వెళ్తే నువ్వు అనుకున్న దారికి చేరగలవు, నువ్వు తృప్తిగా ఉండగలవు కదా. లేదు అవతల వాడికి ఉంది ఉంది నేను నాకు లేదు ఆలోచించి ఆలోచించి ఉన్న హెల్త్ పోగొట్టుకోవడం, మనశ్శాంతి పోగొట్టుకోవడం తప్పితే ఏమీ ఉండదు. ఫస్ట్ అన్నది తృప్తి అన్నది చిన్నప్పటి నుంచి మొదలవ్వాలండి. మనం పిల్లలే ఉంటారు, మనం మనమే చిన్నప్పుడు అలా వాడికి ఒకడు బాగా చదువుతాడు, మనం చదవలేకపోతాం. చదవలేకపోయినప్పుడు అయ్యో చదవలేదు వాడు చదివిస్తున్నాడు కుళ్ళు పడిపోతూ ఉండడం చాలామందిలో వస్తుంది. అంటే కుళ్ళు మీన్స్ కాంపిటీషన్ అనుకోండి, కుళ్ళు కాదు కాంపిటీషన్, పోటీతత్వం. పోటీతత్వం ఉన్న వాళ్ళకి ఏమని అనుకుంటారంటే, అబ్బే వాడు చదివిస్తున్నాడు, నేను ఎందుకు చదవలేకపోతున్నాను, వాడికి అన్ని మార్కులు వస్తున్నాయి, వాడు అంత బాగా ఎలా రాస్తున్నాడు ఇలా అనుకుంటారు తప్పితే వాడితో నువ్వు సావాసం చేసి బాగా వచ్చిన వాళ్ళు, బాగా మార్కులు వచ్చిన వాళ్ళు, బాగా చదివిన వాళ్ళతో సావాసం చేసి నువ్వు ఎలా చదువుతున్నావు ఏంటి, నాకేమన్నా ఐడియాలు ఇవ్వగలవా, నేను కూడా నీలా చదవగలనా అని ఆలోచించి వాడితో కలిసి వాడితో ఫ్రెండ్షిప్ చేస్తే మనం కూడా వాడితో కొంత కాదు కొంత ఒక స్టెప్ అన్న దగ్గర దగ్గరగా వెళ్తాం. లేదు మనం నిజంగా వాడు చెప్పిన దాన్ని మనం ఇంకా అల్లుకెళ్ళిపోయి మన బ్రెయిన్ ఉపయోగించి, మన తెలివితేటలు ఉపయోగించి, మన ఊహలు ఉపయోగించి ఇంకా వాడికన్నా ఓ మెట్టు ఎక్కగా ఎక్కువ ఎక్కువ అవుతాం. ఎక్కిన తర్వాత అక్కడికి తృప్తి పడాలి. లేదు నీకన్నా ఇంకా పైవాడు అయితే ఒకట్లేండి, తృప్తి అనేది ఎక్కడికి కట్ అవ్వకూడదు. కట్ అయిందనుకోండి పైకి ఎక్కలేం. అలాగని అతి అత్యాశ అస్సలు పనికిరాదు. అతిగా ఆశపడకూడదు, ఉన్నదాంతో తృప్తి పడాలి. ఏదైనానండి మనకి ఇప్పుడు పూర్వం అనేవారికి చూడండి, చెప్పులు లేని వాళ్ళు చూసి చెప్పులు వేసుకున్నావు కదా తృప్తి పడు చాలు అనేవారు. మనకు సామెత అందరికీ తెలిసిందే ఇది. అలాగా మనకన్నా లేని వాళ్ళు, మనం ఈ మాత్రం ఇంట్లో ఉంటున్నాం, మనకన్నా లేని వాళ్ళు గుడిసెల్లో ఉన్నారు, వాళ్ళకన్నా మనం బాగున్నాం. ఇంత చలికాలం, ఇంత చలి ఎక్కువగా ఉంది, పాపం గుడిసెల్లో వాళ్ళు ఎలా ఉంటున్నారు, మనమేమో హాయిగా ఇంట్లో మంచం మీద రగ్గు కప్పుకొని పడుకుంటున్నాం కదా చాలు. ఎవడో ఏదో బెంజ్ కారులో తిరుగుతున్నాడు, లేదా వాడికి ఏదో పెద్ద బంగ్లా ఉంది, వాడు ఎంత హాయిగా హీటర్ వేసేసుకున్నాడు పడుకున్నాడు, వాడికి చలి ఉండదు, వాడి ఇల్లంతా హీటర్ పెట్టుకున్నాడు, లేకపోతే ఎండాకాలం అయితే సెంట్రలైజ్ ఏసీ పెట్టుకున్నాడు, మనకు ఒక్క ఏసీకే దిక్కు లేదు అనుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ మనకి ఏసీ లేకపోతే ఫ్యాన్ ఉంది, ఈ ఫ్యాన్ కూడా లేని వాళ్ళు ఉంటారు కదండి. ఇప్పుడు ఏ మనకి ఏ వాడే వాడెవడో సెంట్రలైజ్ ఏసీ పెట్టుకున్నాడు, కనీసం మనకు ఒక్క ఏసీ లేదనుకుంటున్నాం, కానీ మనకేముంది, ఫ్యాన్లు ఉన్నాయి, ఆ ఫ్యాన్తో మనం తృప్తి పడవచ్చు. పాపం ఇది ఇంకా మనకన్నా తక్కువ జీతగాళ్ళు, తక్కువ పనివాళ్ళు, లేకపోతే పాపం డబ్బు లేని వాళ్ళు, డబ్బులున్నా కొన్ని సమస్యలు తీరని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఫ్యాన్ కూడా లేకుండా ఎంతోమంది గడుపుతూ ఉంటారండి. అంటే చాలా తక్కువ ఈ రోజుల్లో కానీ ఉంటారు. వాళ్ళని చూసి మనం తృప్తి పడాలి. మనకే మనం బాగానే ఉన్నాం, కనీసం ఫ్యాన్ అన్నా ఉంది, పాపం వాడి ఫ్యాన్ కూడా లేదు అనుకోవాలి. ఇంకా మనకు అవసరమై మనకి చేతనైతే వాడి ఫ్యాన్ కొనివ్వండి, లేదంటే ఒక పది రూపాయలు సాయం చెయ్యండి. అంతేగాని వాడికి లే వాడికి లేదు కదా అని మనం చిన్న చూపు చూడకూడదు, వీడికి ఉంది కదా అని మనం కుళ్ళు పడకూడదు. ఇదండి దీని గురించి ఒక చిన్న కథ చెప్తాను, వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కథ మటుకు చాలా అంటే చాలా బాగుంది. ఈ తృప్తి లేని ఒక యువకుడు గురించి కథ ఇదంతాను. ఏంటంటే కథ అనగా ఒక ఊర్లోనే ఒక పెద్ద ఆవిడ ఉంటుంది. ఆవిడ ఒంటరిగా ఉంటుంది, పెద్ద ఇల్లు, ముందుకి పెద్ద జాగా ఉంది. అయితే ఆవిడకి పూల చెట్లన్నా, పూల మొక్కలన్నా, ఏ కూరగాయలన్నా, ఏ చెట్టన్నా పెంచడం ఆవిడకి మహా ఇష్టం, మహా హాబీ ఆవిడకి.
అయితే ఆవిడ ఏం చేస్తుంది, ఏవో చెట్లు వేసుకుంటూ ఉంటుంది, ఇంట్లో పని చూసుకుంటుంది. ఇంట్లో పని చూసుకున్న తర్వాత విత్తనాలు వేస్తుంది, చెట్లు వేస్తుంది, కలుపులు తీస్తుంది. ఇవాళ ఏం చేద్దామా, ఇవాళ ఏం చేద్దామా, ఇలా మనిషి చక్కగా అనుకుంటూ ఆ చె ఇంటి చుట్టూ కూడా నందనవనంలా తయారు చేసుకుంటుంది మొత్తమును. నందనవనంలా తయారు చేసుకుంటే వచ్చిపోయేవాళ్ళు చుట్టాలు చూసి, నీ పనే బాగుంది, నీకెంత హాయిగా ఉన్నావు, నీకేంటి బా చీకు చింత లేదు, ఒంటరిగా ఉన్నా ఎంత బాగా నేను మెయింటైన్ చేసేస్తున్నావు ఈ చెట్లు తోటలు అంటే, ఆవిడ ఒకటే అంటుంది, నాకున్నదేమిటి, ఆ జానెడు జాగాలో చెట్లు పెంచుకుంటున్నాను, నాకేమైంది, మీకన్నా నేను ఎందులో బాగున్నాను చెప్పండి, నాకా ఒంటరి దారి, నాకు నాన్న వాళ్ళు ఎవరూ లేకుండా అందరూ వెళ్ళిపోయారు, అదే అందరూ ఎక్కడికో వెళ్ళిపోయారో పోయారో, మొత్తం ఒంటరిది ఆవిడ. మీకు పది మంది ఉన్నారు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు, మీరు పది మందిలో కూర్చుంటున్నారు, పది మందిలో తిరుగుతున్నారు, మీరు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళగలరు, కారు ఉంది, నౌకర్లు ఉన్నారు, లేదంటే మీకు డబ్బులు పెట్టుకునే స్తోమత ఉంది, వెళ్తారు. ఒంటరిగా నేను ఎక్కడికి వెళ్తాను, నన్ను ఎవరు తీసుకెళ్తారు, నాకు ఎవరు ఇన్విటేషన్ ఇస్తారు, రమ్మని కూడా ఎవరు అనరే నన్ను, నేను ఎక్కడికి వెళ్ళలే, అయినా నాకేం బాధ అనిపించట్లేదే, నాకున్న పనిలో నాకున్న పనులు చేసుకుంటూ నేను తృప్తిగా ఉంటున్నాను కదా, మీరెందుకు నా మీద ఇలా బాధపడతారు అని ఓ రోజు అందరినీ అడిగా. అందరు ఇలా వర్లిస్తుంటే చూసి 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 కొన్నాళ్ళుగా అంది. దాంతో ఏమైంది, ఈవిడిగా వచ్చేవాళ్ళు కూడా రావడం అనేసరి. అయినా ఆవిడ ఏ రోజు బాధపడలేదండి. రాకపోని ఎన్నాళ్ళు సహిస్తాం ఎవరి మాట అన్నాను, నాకున్నది నేను దాంట్లో నా దాంట్లో నాకున్న హాబీని నేను పెంచుకుంటూ, నా మొక్కలు నేను పెంచుకుంటూ, నా చెట్లను నేను పెంచుకుంటూ, విత్తనాలు వేస్తూ, కలుపులు తీస్తూ, నా పని చేసుకుంటూ, నేనేదో నలుగురికి ఆ కూర నార పండితే ఎవరికో నలుగురికి ఇస్తున్నాను, లేదంటే పువ్వు కలిసి ఆడవాళ్ళు కనిపిస్తే పువ్వు పండు ఇస్తున్నాను, ఏదో చేసుకుంటున్నాను. నాకు రాకపోతే వీళ్ళతో నాకేమిటి బాధ అనేసుకుంది ఈవిడ. అయిపోయింది. ఇలా ఉండి ఇల్లంతా ఎంత అంటే చిన్న ఇల్లు, పొదరిల్లు అనమాట ఆవిడది, ఎంతో అందంగా ఇల్లు కూడా అనమాట. ఏవో తను తోచినట్టుగా డెకరేషన్ చేసుకుంటూ ఇక్కడ అక్కడ అందంగా అన్నీ పెట్టుకుంటూ, ఇంటి చుట్టూ పూలతోటేసుకుంటూ ఎంతో చక్కగా ఒంటరి జీవితం ఎంతో తృప్తిగా ఎంతో హాయిగా గడుపుతూ ఉంటుంది. అయిపోతుంది. కొన్నాళ్ళు వేసేకల్లా ఆ ఊర్లో ఒక అబ్బాయి ఉంటాడు, ఒక యువకుడు ఉంటాడు. వాడు ఆ తోన వెళ్తూ వెళ్తూను పెద్దమ్మ దగ్గరికి వెళ్దాము, పెద్దమ్మ దగ్గర కూర్చుంటే కొంచెం మనశ్శాంతి ఉంటుంది, పెద్దమ్మ మంచి మాటలు చెప్తూ ఉంటుంది, ఈ పెద్దమ్మతో కొంచెం మాట్లాడితే ఊరడింపుగా ఉంటుంది కదా, చాలా రోజులైంది వెళ్ళలేదని వస్తాడు. వచ్చి కూర్చుంటాడు. వచ్చాడు, వచ్చి పెద్దమ్మ పెద్దమ్మ వస్తాడు. వచ్చేసరిలో ఈవిడ అక్కడ తోటలో కుర్చీ వేసుకుని కూర్చొని ఉండడం చూసి పెద్దమ్మ పెద్దమ్మ అని వచ్చాడు. ఏంటైనా వచ్చావు, రాదా కూర్చొని, పక్కన ఇంకో కుర్చీ ఉంటుంది, కూర్చోబెడుతుంది. ఏంటైనా దిగులుగా ఉన్నావు ఏంటి, ఎందుకు అలా దిగులుగా ఉన్నావు ఏంటి ఏంటంటే, పెద్దమ్మ మిమ్మల్ని చూస్తే ముచ్చటేస్తుంది, మీరు ఇంత ఒంటరిగా ఇంత తృప్తిగా ఇంత హ్యాపీగా బతుకుతున్నారు, నేను ఎన్ని చేస్తున్నా నాకు ఎందులోని తృప్తి రావట్లేదు, ఏమి చేస్తున్నా తృప్తి అంటూ ఉండట్లేదు, ఎందుకో ఎప్పుడు ఏదో దిగులుగాను దిగు అంటే డల్ అయిపోతున్నాను, అస్సలు మనసు బాగుండట్లేదు, ఎన్ని పనులు చేస్తున్నాను, ఎన్ని వ్య- వ్యాపారాలు మొదలెట్టాను, అందులో తృప్తి లేదు, వ్యవసాయాలు చేశాను, అందులో తృప్తి లేదు, ఈ ఉద్యోగానికి చూస్తున్నాను, అందులో తృప్తి లేదు. ఎందుకు పెద్దమ్మ నీకు నాకేం తేడా, ఇంత పెద్దదాని నువ్వు అసలు ఒంటరిగా ఉండి కూడా ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నావు, ఇంత తృప్తిగా నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు పెద్దమ్మ అని అడుగుతాడు. పెద్దమ్మ మీరు పెద్దవాళ్ళు కదా, మీకు అనుభవం ఉంది, నాకు ఎందుకు తృప్తి ఉండట్లేదు, నాకు తృప్తిగా ఉండే మార్గం ఏదైనా చెప్పండి, మీరు పెద్దవాళ్ళు అనుభవజ్ఞులు అంటే, సరే నాయనా రా నాతో రా ఇలా రా అంటాడు. నన్ను తోటలోకి తీసుకెళ్ళి ఒక జాగా ఖాళీ జాగా దగ్గర తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి కొన్ని విత్తనాలు, బెండ విత్తనాలు, వంగ విత్తనాలు, ఇలాగ రకరకాలుగా ఇచ్చి నాలుగైదు రకాలు ఇచ్చి, ఇవన్నీ నువ్వు పాతు పాతి పాతీసి రా అని చెప్తుంది. సరేనా ఆవిడ అక్కడే నిల్చొని చూస్తుంటుంది. చక్కగా అన్నిటికీ తవ్వుతాడు. తవ్వి ఒక్కొక్క విత్తనాలు ఎక్కడి వంగ నారులాగా, బెండ విత్తనాలాగా రకరకాలుగాను వేసాడు. చక్కగా అన్నిటిని అన్నీ తవ్వి విత్తనాలు పెట్టి ఇన్ని మళ్ళీ మట్టి పూడ్చి చక్కగా నీళ్లు జల్లేసాడు. చేతులు కడుక్కున్నాడు. దానైనా కూర్చుందా అంటాడు. వచ్చి కూర్చున్నాక అబ్బాయి అడుగుతాడు, పెద్దమ్మ నేను అడిగిన ప్రశ్న ఏంటి, మీరు నాకు చేయించింది ఏంటి పెద్దమ్మ, ఎందుకు ఇలా చేయించారు అని అడుగుతాడు. అడుగుతాడు, ఏంటి పెద్దమ్మ నా చేత ఈ పని చేయించాడు. నాయన దాన్ని అక్కడికే వస్తున్నాను రా, ఇప్పుడు నువ్వు మొక్కలు వేసావు, అన్ని విత్తనాలు వేసావు, విత్తనాలన్నీ వేసిన తర్వాత ఈ మొక్కలు రావడానికి ఎంత టైం పడుతుంది, కాపు రావడానికి ఎంత పడుతుంటే, అదేంటి పెద్దమ్మ ఇంక ఇప్పుడే కదా పెట్టాము, టైం పడుతుంది, చాలా టైం పడుతుంది అంటేనే, అయితే అంతవరకు మనం ఏం చెయ్యాలి? అంతవరకు ఏముంది పెద్దమ్మ, మొక్కలేనేమో బెండ విత్తనాలు వేసాం కదా, అవి కొంచెం దూరం దూరంగా నాటుకోవాలి, వంగనారు పోసాం కదా, అవి కూడా తీసి దూరం దూరంగా నాటుకోవాలి, వీటన్నిటికీనేమో కలుపు ఉంటే కలుపు తీస్తూ ఉండాలి, నీళ్లు పోస్తూ ఉండాలి, ఎరువులు వేస్తూ ఉండాలి, జాగ్రత్తగా సంరక్షణ చేసుకుంటూ పెంచుకుంటూ ఉంటే అప్పుడు కాపుకి పూత కాపు వస్తుంది. ఇప్పుడు నీ జీవితానికి ఇదే నిదర్శనము, చూసావు కదా, ఇవి వేసావు, వాళ్ళు నువ్వే చెప్తున్నావు కాయ పెరగడానికి, మొక్కలు రావడానికి, కాయడానికి టైం పడుతుందని. అంతే అలాగ చేయడం కరెక్టే కదా, అంతేగాని వేసిన దగ్గర నుంచి మళ్ళీ విత్తనం మొక్క రాలేదు మొక్క రాలేదు తవ్వి చూస్తూ పెడుతుంటే ఏమవుతుంది అని అడుగుతుంది. అంతే కదా, చెట్టు పెద్దది అవుతూ ఉంటుంది, నువ్వు కాయలు వస్తాయి రావా అని కింద నుంచి పీకి చూసి మళ్ళీ పాతి, మళ్ళీ పీకి మళ్ళీ పాతి, ఇలా చిన్న చిన్న మొక్కలు వస్తూ ఉంటేనేమో ఇంకా ఇంకా మిగిలిన రాలేదని తవ్వి విత్తనాలు ఉన్నాయా లేవా చూస్తుంటే ఏమవుతాయంటే, అది ఎలాగమ్మా, అది ఎలా పూస్తాయి, ఎలా కాస్తాయి, ఎలా పెరుగుతాయి, అవన్నీ చచ్చిపోతాయి కదా, మొక్కలు బతకవు కదా. అలాగే ఈ విత్తనాలలాగే నువ్వు కూడానమ్మా, నువ్వు ఏదైనా పని చేస్తున్నావు, నువ్వు బిజినెస్ చేస్తున్నావు అనుకుందాం, ఉద్యోగం ఏదో ఒకటి సక్సెస్ అవ్వాలనుకుంటున్నావు, ఓ పని మొదలెట్టావు. ఆ పని మొదలెట్టిన తర్వాత ఇవాళ మొదలెట్టేసి రేపు రాలేదు, రేపటికి రిజల్ట్ లేదు, ఎల్లుండికి రిజల్ట్ రాలేదంటే ఎప్పటికీ నువ్వు జీవితంలో ఇంకా పైకి ఎదగలేవు, నీకు తృప్తి ఉండదు. నువ్వు ఏదైనా పని చేసిన తర్వాత నువ్వు వెయిట్ చెయ్యాలి, దాన్ని ఇంకా ఇంకా బాగా తొందరగాను ఇంకా బాగా పొజిషన్లోకి వెళ్ళాలి అంటే ఏం చెయ్యాలో అది కృషి చెయ్యాలి. కానీ ఊరికి నేను ఇవి ఇవాళ చేసేసాను, రేపు రిజల్ట్ వచ్చిందా, ఎల్లుండి రిజల్ట్ వచ్చిందా అంటే అవుతుందా? నువ్వు సంవత్సరం అంతా చదివిన తర్వాత ఆఖరి సంవత్సరం పరీక్ష రాశాక మరో క్లాస్కి వెళ్తావు కదా. అలాగే ఇది కూడాను, భవిష్యత్తు కూడాను ప్రతి చిన్న పనిని చేసేసి దాని రిజల్ట్ వెంటనే ఆశిస్తే రాదు. దేనికైనా రిజల్ట్ రావాలంటే కొంత సమయం పడుతుంది. మొదటి నుంచి నువ్వు ఇంకా రాలేదు, ఇంకా సక్సెస్ అవ్వలేదు అనుకుంటే నీకు ఎప్పటికీ సక్సెస్ అవ్వదు. నువ్వు దాన్ని అవడానికి ఇంకా ముందుకు ఇంప్రూవ్ అవడానికి చెయ్యాలి. దానికోసం టైము, ఏదైనా టైం, సమయం పడుతుంది. ఆ సమయం పట్టేదాకా నువ్వు వేచి ఉండాలి. ఇలా నువ్వు ఎదురు చూసి, ఇలా ముందు ఎదురు చూసి రాలేదు రాలేదు అంటే నీ లైఫ్లో ఎప్పటికీ తృప్తి ఉండదు. ఈ విత్తనాలకి మనం పాతినేది నువ్వు చెప్పావు కదా, కలుపు తీయాలి, నీళ్ళు పోయాలి, ఎరువు అని చెప్పావు కదా. అలాగే నువ్వు చేసిన పని మొదలుపెట్టిన తర్వాత నువ్వు ఎంత కష్టపడుతున్నావు, దాని మీద ఎంత శ్రద్ధ పెడుతున్నావు, ఎంత శ్రద్ధగా ఉన్నావు, దీన్ని ఇంకా ఇంకా బాగా పెంపొందించుకుందుకు నువ్వేం కృషి చేస్తున్నావు, నీ కృషి ఎంత పెడుతున్నావు అక్కడ, నీ కష్టం ఎంత పెడుతున్నావు అని ఆలోచించి దానికి కూడా టైం ఇచ్చిందనుకో నువ్వు తృప్తిగా బతకగలవు. అంతేగాని పెట్టిన దగ్గర మొదలు పెట్టిన దగ్గర నుంచి ఇంకా రాలేదు ఇంకా రాలేదు అనుకుంటే ఎప్పటికీ నువ్వు జీవితంలో పైకి రాలేవు, నీకు తృప్తి ఉండదు, రెండూ ఉండవు. నువ్వు నువ్వు చేసే పని మీద కృషి పెట్టి పట్టుదల పెట్టి ఎలా పెంచుకుంటూ వెళ్తే నీకు జీవితంలో సక్సెస్ అవుతావు, పైకి వెళ్తావు. అలా కాకుండా ఇది ఆలోచిస్తుంటే నీకు ఎప్పటికీ జీవితంలో తృప్తి లేని జీవితమే గడుపుతావు. అందుకునైనా ఇలా చెయ్యి అంటే అప్పుడు పెద్దమ్మ ఎంత బాగా చెప్పావు, నిజంగా నేను నేను ప్రతిదీ పని మొదలెడతాను, మూడు రోజులు ఒక వారం చేస్తాను, సక్సెస్ అవ్వలేదంటాను, వదిలేస్తాను, కొత్తది మొదలెడుతున్నాను, దాంతో నాకు తృప్తి లేదు, ఇందులోని సక్సెస్ అవ్వలేకపోతున్నాను ఏమిటనుకున్నాను, నేను చేసిన తప్పిది. అందుకే పెద్దమ్మ నీ దగ్గర వచ్చి కూర్చుంటే మనశ్శాంతి ఉంటుందని వచ్చి అప్పుడప్పుడు కూర్చొని ఇలా మాట్లాడుతున్నాను. ఓ సరే పెద్దమ్మ, నేను ఇంక నుంచి నువ్వు చెప్పినట్టే చెట్టుకి ఎంత సంరక్షణ చేస్తామో, నేను చేసే ఎంత శ్రద్ధగా చేస్తామో అలాగే నేను కూడాను నేను చేసే పనికి కానీ బిజినెస్ కానీ అంత శ్రద్ధగాను అంతగా నాకు పట్టుదల కృషి పెట్టి చేస్తాను. నా జీవితం కూడా తృప్తిగా ఉంది. ఇప్పుడు నాకు చాలా తృప్తిగా ఉంది పెద్దమ్మ, నీ మాటలు వింటేనే నాకు ఇంత తృప్తిగా ఉంది, ఇంకా పని చేస్తే నాకెంత తృప్తిగా ఉంటుందని. నీలాంటి వాళ్ళు పెద్దమ్మ ఊరికొక్కళ్ళున్నా మాకెంతో, మాలాంటి యువకులకి ఎంతో పనికొస్తుంది అని చెప్పి అబ్బాయి పెద్దమ్మకి నమస్కారం చేసి వెళ్ళిపోతాడు. ఇదండి కథ. చూసారా, ఏదైనా పని మొదలెట్టామనుకోండి, లేదని ఏదైనా ఇది ఇంకోళ్ళ దగ్గర ఉన్నది మన దగ్గర లేదనుకోని కానీ అనుకోవద్దు. వాళ్ళ దగ్గర ఉన్నది వాళ్ళకు ఉంది, మన దగ్గర ఉన్నది మనకు ఉంది. తృప్తి పడడం నేర్చుకోవాలి లైఫ్లో. ఎక్కడికక్కడే దేనికి దానికే తృప్తి పడకపోతే అందని చెట్టుకి అర్రులు చాచడం అంటారు చూసారా, ఏదో మనపై మనకు అందదు ఆ చెట్టు.
బట్ దానికోసం ఇది మన అంటే పెద్ద పెద్ద బిల్డింగ్ అక్కర్లేని ఆశలు ఎక్కువ ఎక్కువ పెట్టుకోవడం ఇలా చేయకుండా మనకి ఎంత గొడుగు, ఏ ఎండకు ఆ గొడుగు పట్టుకొని మనం ఎంత పొడుగుంటే అంత చే అంత ఎత్తుకే గొడుగు పట్టుకోవాలి. లేదు ఇంకా పైకి పైకి పట్టుకుంటామంటే మనం పట్టుకోగలమా? పట్టుకోలేము. అందుకని ఎప్పుడు కూడా పొడుగు వాళ్ళు పొట్టివాళ్ళు ఇద్దరూ నడిచి వెళ్తున్నారండి. వర్షం పడుతుంది, గొడుగు పట్టుకెళ్తున్నారు. పొట్టివాడు గొడుగు పట్టుకుంటే పొడుగువాడికి అవుతుందా? వాడు త-, వాడికి చాలదు, వాడు తడిసిపోతాడు. అందుకు పొడుగువాడు గొడుగు పట్టుకుంటే పొట్టివాడు కూడా చక్కగా తడవకుండా ఇద్దరు కలిసి వెళ్తారు. అంతేగాని పొట్టివాడు నేను నీకు ఇవ్వను, నేను నాకు నా గొడుగు నేను ఇవ్వను అంటే పొడుగువాడు తడుస్తాడు. లేదు పొడుగువాడు అంటే నువ్వు పొట్టిగా ఉన్నావు కదా దూరంగా పో, నా దగ్గర నువ్వు ఇంత పొట్టున్నావు నేను పట్ట నీకు గొడుగు ఇవ్వనంటే, అలా కాకుండా ఇద్దరు అండర్స్టాండ్ చేసుకొని ఇద్దరు కలిసి నేను పొడుగుంటేనే ఉంటే నేను పొట్టుంటేనేంటి తృప్తిగా మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా కలిసి కలిసి మెలిసి వెళ్దాం అనుకొని వెళితే ఎంతో హ్యాపీగా ఉంటుందండి, ఎంతో తృప్తిగా ఉంటుంది. అయితే ఇది మనం నేర్చుకుంది ఏంటంటే మనకు ఉన్నదానితో తృప్తి పడాలి అని కథకి నీతండి. అంతేగాని ఆ అర్రులు చాచడం, అదే ఆకాశానికి నిచ్చెనలు వేయడం చేస్తే ఎప్పటికీ మన జీవితంలో తృప్తి ఉండదు. చేసే చిన్న పని అయినా కూడా మనస్ఫూర్తిగా చేస్తే ఎంతో తృప్తిగా ఉంటుంది, ఆ పని కూడా ఎంతో సక్సెస్ అవుతుంది. ప్రతి చిన్న విషయాన్ని పొద్దున్న లేచి నుంచి ఈవెన్ మన కాఫీ కలుపుకొని దిగించండి, ఫిల్టర్ చక్కగా శ్రద్ధగా ఫిల్టర్ వేసుకొని చక్కగా పాలు పొంగించుకొని చక్కగా ఫిల్టర్ కాఫీ స్ట్రాంగ్గా తాగామనుకోండి ఎంత తృప్తిగా ఉంటుంది. ఆ నీళ్ళ డికాషను పలచని పాలు ఏవో పెట్టుకొని ఏదో తాగేసామని తాగేసి గబగబా తాగేసామనుకోండి ఆ రోజుల్లో తృప్తి ఉండదు. చిన్న విషయం కాఫీ దగ్గరే మార్నింగ్ మార్నింగ్ అంటే కాఫీ తాగిన వాళ్ళు కాఫీ, టీ తాగిన వాళ్ళు టీ, టీ, పాలు తాగిన వాళ్ళు పాలు, ఎవరు ఏది తాగితే వాళ్ళకండి. వేడి నీళ్ళు తేనె తాగుతారు. వేడి నీళ్ళు కొంచెం వేడెగ్గానే తాగేసారనుకోండి ఎఫెక్ట్ ఉండదు, బాగా అనిపించదు, కడుపులో తిప్పినట్టు ఉంటుంది. అలా కాకుండా కొంచెం శ్రద్ధగా నిలబడి వేడి నీళ్ళు కాచుకొని తాగితే తృప్తిగా ఉంటుంది. ఆ రోజుల్లో నువ్వు హ్యాపీగా తృప్తిగా ఉంటావు. లేదా ఆ రోజంతా పొద్దున్న పని సక్సెస్ అవ్వకపోతే రోజల్లా మనకి ఏ పని సక్సెస్ అవ్వదు, అయినా కూడా మనకు తృప్తి అనిపించదు. అందుకే ఏ పని చేసినా ప్రతి అడుగు ప్రతి పని కూడా మనస్ఫూర్తిగా ఎంతో ఇష్టంగా చేస్తే మనం ఎంతో తృప్తిగా ఉంటామండి. ఇదండి ఇవాళ నా టాపిక్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.